కేరళకు చెందిన ఇరవై ఆరు ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆనందు అజీ ఆత్మహత్య కేసులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ పై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలకు నిరసనగా నేడు భారతీయ యూత్ కాంగ్రెస్ ఐవైసీ ఢిల్లీలోని కేశవ్ కుంజ్లో ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం వెలుపల భారీ ప్రదర్శన చేపట్టింది ఆర్ఎస్ఎస్ ముర్దాబాద్ మోడీ కరో నరేంద్ర మోడీ ముర్దాబాద్ వంటి నినాదాలు చేస్తూ ప్రదర్శనకారులు బారికేడ్లను తోసివేయడానికి ప్రయత్నించగా ఢిల్లీ పోలీసులతో ఘర్షణలు చెలరేగాయి పోలీసులు నిరసనకారులను వెనక్కి నెట్టగా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు పైకి ఎక్కి నినాదాలు చేశారు అక్టోబర్ పన్నెండున ఆత్మహత్య చేసుకున్నారు ఆయన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసిన సూసైడ్ నోట్ లో ఆర్ఎస్ఎస్ సభ్యులచే చిన్ననాటి నుండి పదే పదే లైంగిక వేధింపులకు గురైనట్లు ఆరోపించారు తాను ఒక్కడినే బాధితుడిని కాదని ఆర్ఎస్ఎస్ శాఖల్లో

ఇది తమ సంస్థను అపఖ్యాతి పాలు చేసే కుట్ర అని పేర్కొంది కేరళ ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యవాహక్ శ్రీకుమార్ ఒక ప్రకటన విడుదల చేస్తూ నిష్పాక్షిక విచారణకు డిమాండ్ చేశారు కేరళ బీజేపీ చీఫ్ రాజీవ్ చంద్రశేఖర్ కూడా ఇది ఆర్ఎస్ఎస్ సుమారు మధ్యాహ్నం రెండు గంటలకు నిరసన ప్రారంభమైంది వందలాది యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి చేరుకున్నారు వారు బారికేడ్లను తొలగించడానికి ప్రయత్నించారు మరియు పార్లమెంట్ వైపు మార్చ్ చేస్తామని ప్రకటించారు. వీడియో ఫుటేజ్లో కార్యకర్తలు బారికేడ్ల పైకి ఎక్కి ఆర్ఎస్ఎస్ బ్యాంకరు బలాత్కారుల అడ్డాను మూసివేయండి వంటి నినాదాలు చేస్తూ కనిపించారు. Right. आप देखिए उधर से जो है पुलिस ने धक्का मुक्की कर दिया यहाँ पर चोटा किए ये देखिए right. ये देखिए ये, ये ये समस्या जो है बढ़ गई है यहाँ पर पुलिस पुलिस धक्का दे रही है right. पुलिस धक्का दे रही है धक्का दे रही है आ? ये हमारे साथ न्याय कर रही है हमारे प्रोटेस्ट के खिलाफ जा रहे हो हमारे प्रोटेस्ट भी नहीं कर रहे दे रहे हैं मोदी शर्म कराओ शर्म कराओ ये देखिए अब यहाँ पर स्थिति जो है एकदम तोड़ फोड़ की